Hi, this is hashtag U. నిన్న చంద్రబాబు నాయుడు గారి సమావేశం చివరికి ఎట్టకేలకి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి మళ్ళీ హోప్ క్రియేట్ చేసింది. ఎస్, బాబు is back అని చెప్పి. ఎందుచేతన అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారా? ఎమ్మెల్యేని కూర్చోపెట్టి దుమ్ము దులిపిన సమావేశం నిన్న చంద్రబాబు నాయుడు గారు చేశారు. రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్ళండి, వన్ ఇయర్ హనీమూన్ పీరియడ్ చాలు, ఇంకా మీరందరూ ప్రజలకు చేరువుగా ఉండండి, వన్ ఇయర్ పాటు మనం అమలు చేసిన పథకాలన్నీ వాళ్ళకి తీసుకెళ్లి విశ్లేషించండి, ఏ ఏ పనులు అయినాయి, ఏ ఏ పనులు ఇంకెందుకు కాలేదు, కానందుకు విశ్లేషణ, అయినందుకు ఎంత బాగా చేశామని చెప్పి జనాలకు చెప్పాలని చంద్రబాబు నాయుడు గారు నిన్న సూచించారు. అదేంటో విచిత్రంగా చంద్రబాబు నాయుడు గారు the chief, Andhra Pradesh ముఖ్యమంత్రి నిన్న మీటింగ్ పెట్టిన యాభై ఆరు మంది దాకా డుమ్మా కొట్టారు నిన్న మీటింగ్కి. వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోతారు మీరు కనుక మీ నియోజకవర్గంలో మీ హెడ్ స్ట్రాంగ్నెస్ తగ్గించుకోకపోతే, మీరు కనుక ప్రాపర్గా టీడీపీ కార్యకర్తల్ని ఎంకరేజ్ చేయకపోయినా, ప్రజలకు దూరంగా ఉన్నా మీకు వన్ టైం ఎమ్మెల్యేలుగా, వన్ టైం పొలిటీషియన్స్గా మిగిలిపోతారు మీరు అని చెప్పి హెచ్చరికలు కూడా జారీ చేశారు. తానా ఆట అంటే టాటా అంట అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. పొలిటికల్ కెరియర్కి టాటా చెప్తాను ఇంకా మీ అందరికీ అని కూడా హెస్ బీన్ వెరీ స్ట్రాంగ్. ఇదంతా కాకుండా మనం ఆలోచించాలి, ఎందుకు ఇంత స్ట్రాంగ్ టర్మ్స్ చంద్రబాబు నాయుడు గారు నిన్న వచ్చారు. చాలా మంది ఎమ్మెల్యేలు సోమవారం నుంచి శుక్రవారం దాకా ఆంధ్రప్రదేశ్లో ముళ్ళ కంచె పైన ఉన్నట్టు పనులు చేసి శని ఆదివారాలు హైదరాబాద్కి జంప్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు హైదరాబాద్లో ఉంటున్నాయి. కనీసం ఫ్యామిలీస్ని కూడా షిఫ్ట్ చేసుకోకుండా వాళ్ళు ఒక టెర్మినల్ స్టేజ్లో ఉన్నట్టు అక్కడ కొంతసేపు గడిపి హాలిడేకి వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు. What about the two days? ప్రజా పాలకులకు రెండు రోజులు సెలవు ఎందుకు, డుమ్మా ఎందుకు? ఇది కాదా? ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే ఒక loop and loop of people దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు ప్రతి ఒక్కళ్ళు నిమ్మల రామానాయుడు లాగా ఉండదలుచుకోవట్లేదు? నిమ్మల రామానాయుడు గారు ప్రతి ఒక్కళ్ళకి ఆదర్శంగా నుంచుంటున్నారు. సైకిల్ మీద వెళ్తారు, నియోజకవర్గంలో కనీసం ఐదు నుంచి పది ఊళ్ళు కవర్ చేస్తారు, ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటారు. ఆఖరికి బొకేలు వేయకూడదు, రెడ్ కార్పెట్లు వేయకూడదు, గ్రీన్ కార్పెట్లు వేయకూడదు, సర్వసాధారణమైన మనిషిలాగా కలిసిపోతారు. ఇలా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఉంటే గనక రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెదేపాకి కూటమికి గెలుపనే తథ్యం కాదా? కానీ కొంతమంది ఎమ్మెల్యేలు చాలా బహిరంగంగా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు. ఎందుకో ఎవరికి అర్థం కావట్లేదు. మనం ఒక రకంగా చూసుకుంటే కనుక ఎమ్మెల్యే దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాలంటే కనుక ఆ కార్యకర్తలను దాటి, ఆయనకున్న పిఏపిఎస్ సిస్టమ్ని దాటి, అది కూడా సార్ గారు ఆఫీస్లో అవైలబుల్ ఉంటే వెళ్ళి కలిసే పరిస్థితి. ఎందుకని ఇంత రుబాబు? ప్రజలచే ఎన్నుకబడ్డ ఈ నాయకులు ప్రజల దగ్గరికి వచ్చి సమస్యలు ఎందుకు తెలుసుకోరు? ఆరోగ్యం బాగాలేదని చెప్పి చాలా మంది వస్తే ఇజంట్ it responsibility? ఎమ్మెల్యేలు అనేవాళ్ళు కనీసం వెళ్ళి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమందికి చికిత్స పొందారు, వాళ్ళకున్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, వాళ్ళు రికవరీ స్టేజ్లో ఎలా ఉన్నారు అని కనుక్కోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎమ్మెల్యేస్కి లేదా?
ఈ మాత్రం బాధ్యత పట్టదా? రాష్ట్రంలో ఓట్లేసి గెలిపించిన తర్వాత నాలుగేళ్లు దున్నేసుకోవచ్చు అనుకుంటే ఎలా? రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇప్పటి నుంచి ప్రణాళికలు వేసుకోకపోతే భూతాన్ని తరిమి కొట్టేది ఎలా? ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి. వన్ టైం పొలిటీషియన్గా మిగిలిపోతారా లేకపోతే శాశ్వత కాలం పొలిటీషియన్గా మిగిలిపోతారా అనేది ఎమ్మెల్యేల చేతిలో వదిలేశారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కటి ఆయన డెవలప్మెంట్ కాదు, ఎవరెవరు ఎమ్మెల్యేలు వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీకి సరిపడా ఏమేమి కావాలి, ఏమేమి ల్యాప్సెస్లో ఉన్నాయి, ఎలా డెవలప్మెంట్ చేయాలని చెప్పిన కాన్సెప్ట్ ప్లాన్స్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్తే విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారు కూర్చోబెట్టి వాటికి సలహాలు, సూచనలు, వనరులు ఇస్తానని కూడా ప్రామిస్ చేశారు. రోజుకు నలుగురు ఎమ్మెల్యేల కింద ప్రతి ఒక్కరిని వన్ టు వన్ పిలిచి మాట్లాడతాను ఇక్కడి నుంచి, ఎవరైతే పర్ఫార్మెన్స్ అంత గ్రేట్గా లేదో రోజుకు నలుగురిని కింద టార్గెట్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ లెసన్ నేర్పించడం మొదలుపెట్టారు. ఇందుకు కాదా చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రతి ఒక్కరికి అపరిమితమైన ఇష్టం? సంవత్సరం గడిచిన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మౌన ముద్రలో ఉన్నారు? ఇదివరకటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కనపట్లేదని చాలా మంది ఫీల్ అయ్యారు. Babu is back, back on track. ఈ రోజు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక కొంతమంది ఎమ్మెల్యేలు లోకేష్ చెప్పిన మాట కూడా గైర్హాజరు చేస్తున్నారు, వినట్లేదు, పట్టించుకోవట్లేదు. మైనల విషయంలో మరీ దౌర్జన్యంగా వెళ్తున్నారన్న విషయం తెలిసినా కూడా చంద్రబాబు నాయుడు గారు కామ్గా ఉన్నారేంటి అనుకున్నాం. కానీ ఆయన ప్రతి ఒక్క దానికి ఫుల్ స్టాప్ పెట్టుకుంటా ఈసారి ఎవరన్నా పొలిటీషియన్ ఎవరైతే వన్ టైం పొలిటీషియన్గా ఉండాలనుకుంటారో వాళ్ళ రెక్కలు కూడా కత్తిరించి నాలుగేళ్ల పాటు వ్యవస్థని వాళ్ళు దుర్వినియోగపరచకుండా కూడా ఆయన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కొత్త వాళ్ళకి, న్యూ కమర్స్కి ఎంకరేజ్మెంట్ కింద ఉంది టీడీపీ అని కూడా ఆయన పేర్కొన్నారు. ఈ రకంగా చూస్తే వారసత్వ రాజకీయాలు ఏదైతే ఉన్నాయో నాన్నగారి పేరు చెప్పి, అమ్మగారి పేరు చెప్పి తర్వాత వచ్చే రాజకీయవేత్తలు చాలా చురుగ్గా లేకపోతే no, there is no term for you అని కూడా క్లియర్గా చెప్తున్నారు ఆయన. చంద్రబాబు నాయుడు గారు is an ultimate visionary. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆయన స్పీడ్తో కోపప్ అవ్వాలంటే ఐఏఎస్లు కూడా ఆయన కింద పనిచేయడానికి చాలా భయపడతారు. పొద్దున్నే లేస్తారు, రాత్రి పడుకుంటారు, మధ్యలో ఏంటయ్యా మీ కాలక్షేపం అంటే పని తప్ప ఇంకోటి ఏం ఉండదు. అపోజిషన్లో ఉన్న పవర్లో ఉన్న సీఎం ఆయనే కనిపిస్తారు. అపోజిషన్లో ఉన్న సీఎంకి అంత వాల్యూ ఉండదు. ఎందుకంటే అపోజిషన్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు full time employee for the state అన్నట్టు తిరుగుతూ ఉంటారు. ఆయన వేసుకునే బట్టలు మారవు, ఆయనకున్న స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ మారదు, ఆయనకున్న ఫోకస్ ఎఫర్ట్ మారదు. అసలు ఈ పని రాక్షసుడిని ఇంట్లో కూర్చోబెడితే ప్రపంచమే మూసుకుపోతున్నంతగా పనిచేస్తారు ఆయన, కాదా? అలాంటి చంద్రబాబు నాయుడు గారిని చూసి ఏంటబ్బా ఇంకా స్ట్రాంగ్ టోన్ రాలేదు అని జనాలందరూ వీక్షిస్తుండగా నిన్న చాలా దీర్ఘకాలంగా నిన్న ఆయన మీటింగ్ పెట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి వార్నింగ్ సైన్ ఇచ్చి పని చేస్తారా చెయ్యండి, లేకపోతే టాటా చెప్తాను, తానాలు ఆటాలు వీకెండ్లో తిరిగితే బాగోదు ఇంకా అని చెప్పి కూడా ఎమ్మెల్యేలకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ఆయన. ఉట్టి ఎమ్మెల్యేలే కాదు, ఫస్ట్ టైం ఎలక్ట్ అయిన చాలా మంది మంత్రులు కూడా ఉన్నారు ఈ క్యాబినెట్లో. ఈ మంత్రులందరూ ఒకవేళ ప్రాపర్గా పనిచేసి ప్రజాదరణ పొందకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదికి గెలుపు అనేది చాలా దూరంగా కనిపిస్తుందని కూడా హెచ్చరించారు ఆయన. పోయిన ఐదేళ్లు చూసిన జగన్ పాలనలో ప్రతి ఒక్కళ్ళు రాజే, ప్రతి ఒక్కళ్ళు దోచుకోవడమే అందరికీ తెలిసిందే. కానీ చంద్రబాబు నాయుడు గారు is not just a politician, is a seasonal politician. ఒక నేత, విజనరీ లీడర్, ఇన్ని క్వాలిటీస్ కలిపి వస్తే అదొక మహా ఉద్యమం.
కాదా? ఎంబీఏ కోర్స్ చేద్దాం అనుకునే ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి, లేకపోతే సర్వసాధారణులకి అజ్ఞానులకి ఈ విషయం తెలిసి ఉండదు. లీడర్షిప్ అనేది ఒక సెపరేట్ సబ్జెక్ట్ కింద ఉంటుంది, మేజర్ కింద ఎంచుకోవచ్చు. ఇదంతా కాకుండా విజనరీ అనేది బై బర్త్ ఉండాలి, లేకపోతే స్వయం కృషితో విజనరీ ఐడియాస్ డెవలప్ చేయాలి, స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఒక స్టేట్కి నేను సీఎం కాదు, సీఈఓ, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నేను అని చెప్పుకుని ఇష్టపడే ఆ టైటిల్తో తిరిగే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో క్వాంటమ్ దగ్గర నుంచి ఏఐ దాకా ఏ ఫీల్డ్లో ఆయన ఎంటర్ అయినా కూడా ఆ ఫీల్డ్ ఫుల్ ఫ్లెజ్డ్గా దాన్ని అంత చూసే వరకు కూర్చోరు. ఈ రోజున్న ఎమ్మెల్యేలు చాలా మందికి ఏఐ ఫుల్ ఫామ్ కూడా తెలీదు, కానీ just mass figure Chandrababu Naidu గారి ఫేస్ వాల్యూ నమ్మి ఓట్లు పడతాయి, ఆయన నుంచుంటే జెండా ఉంటే ఓట్లు పడతాయి అన్న ధీమాతో కొంతమంది లేజీగా ఉన్న వాళ్ళందరికీ ఈసారి వేకప్ కాల్ చాలా గట్టిగా పడింది. మీకు ఏఐ తెలియకపోయి ఉండొచ్చు, మీకు క్వాంటమ్ తెలియకపోయి ఉండొచ్చు, మీకు రాష్ట్రంలో డెవలప్మెంట్ తెలియకపోయి ఉండొచ్చు, కానీ మీ నియోజకవర్గ నియోజకవర్గం ఎలా డెవలప్ చేయాలో ఖచ్చితంగా తెలిసి ఉండాలి. మీకంటూ కొన్ని ఐడియాలు ఉండాలి. ఆ ఐడియాలు తీసుకుని నా దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత నేను సలహాలు, సూచనలు, వనరులు ఇస్తానని చెప్పి ఎంకరేజ్ చేస్తున్న మాడ్యూల్ స్టార్ట్ అయింది. నియోజకవర్గానికి కూడా చంద్రబాబు నాయుడు గారే రావాలా? నిజంగా రాష్ట్రాన్ని గెలిపించడానికి ఆయన ఫేస్ వాల్యూ సరిపోయింది ఇప్పుడు దాకా. ప్రతి నియోజకవర్గానికి కూడా ఆయన వెళ్ళి ఎంకరేజ్ చేసి డెవలప్ చేయాలా? ఎమ్మెల్యేల బాధ్యత కాదా ఇది? ఎమ్మెల్యేలు ఎందుకు ప్రజలకు చేరువగా ఉండరు? ఎమ్మెల్యేలు ఎందుకు ప్రజల మధ్యలో తిరగరు? ఎమ్మెల్యేలకి ఎందుకు ఆఫీసులు? ఎమ్మెల్యేలు జనాల మధ్యలో తిరిగితే వాళ్ళల్లో ఒకడైతే కష్టాలు తెలుసుకుని ఆటోమేటిక్గా డెవలప్ చేస్తాడు కదా. కామన్ సెన్స్ లేకపోయినా పర్లేదు, పీపుల్ పల్స్ సెన్స్ తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కడు సక్సెస్ఫుల్ రాజకీయవేత్త అవుతాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పీపుల్ పల్స్ తెలిసిన ప్రతి ఒక్క నాయకుడు గెలిచి తీరడం తథ్యం. తెలుసుకోలేని పల్స్ తెలుసుకోలేని నాయకులు ఎవరైనా ఉన్నా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళకి మాత్రం టికెట్లు ఇవ్వము అని చంద్రబాబు నాయుడు గారు బల్లగొట్టి చెప్పారు నిన్న. ప్రతి ఒక్కళ్ళు ఆదర్శనీయంగా పనిచేయాలి. ప్రతి ఒక్క ఎమ్మెల్యే బాధ్యత ఎరిగి ప్రవర్తించాలి. జనాలకు దూరంగా కాదు, వాళ్ళ బాసెస్గా కాదు, వాళ్ళ సేవకులుగా ఎన్నికయ్యాం మనం. సేవకులుగా ఎన్నికయ్యే డబ్బులు తీసుకుంటున్నాం, మైనులు ఉన్నాయి దోచుకోవడానికి కాదు. ఎమ్మెల్యేలు ఉన్నాయి పనిచేస్తుంది పార్టీ కింద. అండ్ ఎమ్మెల్యే అనేవాడికి ఫ్యూచరిస్టిక్ వ్యూ ఉండాలి, బేసిక్ కామన్ సెన్స్ ఉండాలి. ఇదంతా పక్కన పెడితే జన నాడి తెలిసి ఉండాలి. ఇలాంటి ఎమ్మెల్యేలే ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంటుంది. ప్రతి ఒక్క ఓటర్ ఈరోజు ఆలోచిస్తాడు ఆంధ్రప్రదేశ్లో మా కాన్స్టిట్యుయెన్సీకి ఏం జరిగిందని మాత్రమే. ఓట్లేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫేస్ వాల్యూ చూసి ఓట్లు పడచ్చు, కానీ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్ అయిపోతే ఆంధ్రప్రదేశ్లో ఒక భాగం డెవలప్ అవ్వకుండా ఉండినట్టే. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు చింతిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ లేదు, ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ రావట్లేదు, ఆంధ్రప్రదేశ్లో తగిన వనరులు లేవు, మా కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ లేదు, ఎంతసేపు చూసినా అమరావతేనా రాయలసీమేనా, మా పరిస్థితి ఏంటని చెప్పి గొల్లుమంటున్న కాన్స్టిట్యుయెన్సీస్ బొచ్చుడున్నాయి. వాటికి సమాధానం అంతా చంద్రబాబు నాయుడు గారికి చెప్పాలా? ఏ గెలిచిన ఎమ్మెల్యేలు చెప్పలేరా? వాళ్ళకున్న వనరులు ఏంటి, గవర్నమెంట్ ల్యాండ్ ఏంటి, దాంట్లో తీసుకొచ్చే ఇన్స్టిట్యూషన్స్ ఏంటి, వాళ్ళ కెపాసిటీ ఏంటి, రిక్వైర్మెంట్ ఏంటి, చిన్న డేటా కూడా పులప్ చేసి రాసుకోలేని ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలా?
ఇంత స్వేచ్ఛ స్వతంత్రం మాకిచ్చి ఇంత క్వశ్చన్ చేయండి ఎమ్మెల్యేస్ అవనండి, ఎవరినన్నా అవనండి, they are people's person అని చెప్పి తిరుగుతున్న చంద్రబాబు నాయుడు గారు, he truly stood as people's person today. ఇదే జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో ఒక్క ఎమ్మెల్యే గురించి ఇలా అడగలుగుతామా మనం? ధైర్యం చేసి మాట్లాడగలుగుతామా? అసలు జగన్ వాళ్ళ ఎమ్మెల్యేలకి ఎప్పుడన్నా క్లాస్ తీసుకోవడం చూసామా? ఎప్పటికప్పుడు బూతులు తిట్టు, కారు కింద టైర్లు ఎక్కిచ్చేసే ఏం పర్లేదు, నీ ఇష్టం వచ్చిన పనులు చేసుకో, రాష్ట్రంలో ఎవడు ఏమన్నా నువ్వు పట్టించుకోకు, నీకు నేను ఉన్నానని అండవడం తప్ప, నువ్వేమైనా తప్పు చేస్తే, నీ నోట్లోంచి ఒక బూత్ వస్తే, అరాచకమైన మాట వస్తే, ప్రజలు నిన్ను ఇష్టపడకపోతే, నువ్వు ఆఖరికి ప్రజలకు చేరుగా అవ్వకపోతే నీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో టికెట్ ఉండదు అని లైన్లో నుంచోబెట్టి ఆర్డర్ నేర్పించిన the one and only standing C M Chandrababu Naidu గారు. ఈరోజు దాకా దాఖలాలు ఉన్నాయా ఎక్కడన్నా? ఇంత పబ్లిక్గా పిలిచి ఎమ్మెల్యేలు తిట్టడం, థానాలు ఆటాలకు వెళ్తే మాత్రం టాటా అని కూడా చెప్పే ఎమ్మెల్యేలు ఉన్నారు, సీఎంస్ ఉన్నారు ఈరోజు దాకా? పార్టీ హెడ్స్ ఎక్కడన్నా చూస్తామా? He is people's person. ఈయన పెన్షన్లు ఇవ్వడానికి కూడా మీకు బద్ధకం ఏంటి, వెళ్ళటానికి బద్ధకం ఏంటి అని కూడా లేపి మరీ పంపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. తప్పేంటి నిజంగానే? రాష్ట్ర ఖజానా ఇంత కుంజుకుపోయి ఉన్న పరిస్థితుల్లో ఆ సిచ్యువేషన్లో కూడా ఒకటో తారీఖు పెన్ పెన్షన్లు, తల్లికి వందనాలు, గ్యాస్ సిలిండర్లు, ఆరు హామీ పథకాలను అమలు చేసుకుంటాను ఇంత కష్టకాలంలో కూడా ఇచ్చిన మాట మీద నుంచుని తీసుకెళ్తున్న ఈ గొప్ప మనిషి తీసుకొచ్చిన మాటని జనాల దగ్గర తీసుకెళ్లి పెన్షన్ ఇవ్వడానికి కూడా టైం లేని ఎమ్మెల్యేలు ఏమంత పని చేస్తున్నారు తప్ప? చాలా మంది ఎమ్మెల్యేలు వెళ్ళి ఉండొచ్చు, వెళ్ళని ఎమ్మెల్యేల గురించి ఈరోజు మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఏమంత పెద్ద పని మీ అందరికీ? గవర్నమెంట్ స్కీమ్స్ జనాల్లోకి వెళ్ళకపోతే ఓడిపోయేది నువ్వే, ఇంకెవరో కాదు. జనాలకి తెలియజెప్పాలి ఆ స్కీమ్ ఎందుకు ఇచ్చావో నువ్వు. జనాల దగ్గరికి వెళ్ళి ఓటమిని ఎక్స్ప్లెయిన్ చేయాలి నువ్వు, ఎందుకు చేయలేకపోతున్నావో చెప్పాలి. అది చెప్పిన తర్వాత ఎంత డ్యూరేషన్లో చేస్తావో చెప్పాలి. జనాలకు ఉన్న కష్టాలు తెలుసుకుని ఆ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అయిందో క్రాస్ చెక్ చేసుకోవాలి నువ్వు. ఇవన్నీ చేయకపోతే చరిత్ర క్లోజ్ అని కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇది సువర్ణ స్వర్ణ ఆంధ్రప్రదేశ్కి బాటలేయడం అంటే, ఇది ఒక సీజనల్ పొలిటీషియన్కు ఉన్న క్వాలిటీస్, ఇవి రాష్ట్రంలో ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్ కొత్త చాప్టర్. ఇది తెలుగుదేశం స్పెషాలిటీ, ఇది పీపుల్స్ పర్సన్ చంద్రబాబు నాయుడు గారి స్పెషాలిటీ. I hope ప్రతి ఒక్క ఎమ్మెల్యే స్టర్న్ వార్నింగ్ తర్వాత అలా ట్రాక్లో వాళ్ళు ఉండి పనిచేస్తారు. అండ్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఏ భూతాన్ని చవి చూడకుండా హాయిగా ఉండి విశాలమైన ఆంధ్రప్రదేశ్ చాలా జగత్ కీర్తికి ఎదిగి మనందరికీ స్ఫూర్తినిస్తుందని ఆశిస్తూ I'm signing off. Thank you.